అది.
హ్మ్.
చీజు అని కొన్ని కొన్ని ఏదో ఒక మైనస్‌లో ముంచుకొని తినే అయన్నీ కూడా కొంచెం కొంచెం క్రేజీగానే ఉన్నాయి. సామాన్యుడు కొనుక్కునేది కాదు. ఎందుకంటే స్టార్టింగ్ ప్రైజే నేను కూడా ఓపెన్ చేశాను అది పేజు. 700 నుంచి 450 నుంచి స్టార్టింగ్ ఉందనమాట.
హ్మ్.
అది ఏం ఫుడ్డో కూడా నాకు తెలీదు. రావడం అనేది కరెక్ట్ కాదు అని నాకనిపించింది. కానీ అది మధ్యలో వచ్చిందా పార్సెల్ ఎళ్ళిన తర్వాత ఆళ్ళ ఇంట్లో ఓపెన్ చేసిన తర్వాత వచ్చిందా?
<chuckles> హ్మ్.
ట్రాన్స్‌పోర్ట్‌లో వచ్చిందా? ఏమో ఎవరికీ తెలీదు కదా! ఇప్పుడు ఒక సెలబ్రిటీ స్థాయిలో ఉన్నాడు. ఎళ్ళిన తర్వాత ఆర్డరు ఆడు ఓపెన్ చేసి ఆ వీడియో పెట్టి ఫోటో పెట్టాడు. ఆ! అదే డెలివరీ బాయ్ చేతుల్లో ఉండగానే ఓపెన్ చేసి చూసి పెడితే అప్పుడు నమ్మొచ్చు. ఎందుకంటే డెలివరీ బాయ్ కరెక్ట్ ఉంటాడు కాబట్టి.
హ్మ్.
ఆ ఇంట్లోకెళ్ళి పెట్టాడు కాబట్టి పలానా వర్డ్ సెలబ్రిటీ కాబట్టి. ఇప్పుడు నాగ చైతన్య అంటే సెలబ్రిటీ కాబట్టి అనే పర్సన్ తొక్కుదామనో, లేకపోతే మనకంటూ ఒక షో ఒకటి రావడం గురించో, ఇలాంటిది ఏదన్నా కొంచెం రీప్లేస్‌మెంట్ అయితదని ఇలా చేశారేమో అని నాకనిపించింది. ఎందుకంటే అది రూ. 5000 ఫుడ్ కొన్నప్పుడు వాళ్ళు రూ. 5000 ఫుడ్ కొన్నప్పుడు చాలా అంటే చాలా కొంచెం నీట్‌గా ఉంటది. దాని గురించి మనం చదివాం కూడా.
హ్మ్.
ఏంటి ఆళ్ళ ఇంటర్వ్యూలు చూసాం. ఏంటి ఫుడ్ ఇండియన్ కల్చర్‌కి సంబంధించింది కాదు. ఆహ్, మెక్నికో ఏదో అంటే ఒక డిఫరెంట్ ఫుడ్ అని చెప్పాడు.
హ్మ్.
నాకనిపించింది ఏంటంటే ఎక్కడైనా జరగొచ్చది. ఓపెన్ చేసి ఫుడ్ ఓపెన్ చేసి గిన్నెలో ఏసాడు. ఇంట్లోంచి వచ్చి పడొచ్చు. ఏమో పడ్డదేమో ఎవడికి తెలుసు?
హ్మ్.
ఇది నేను తప్పు అంటాను. ఎందుకంటే డైరెక్ట్ అదే వాళ్ళ వాళ్ళ దగ్గర టేక్ అవే తినడానికి లేదు కదా!
హ్మ్.
లేదు, ఓన్లీ ఓన్లీ డెలివరీ.
తీసుకోవడం డెలివరీ. హ్మ్.
తినడానికి ఉన్నప్పుడు వాళ్ళ ప్లేట్‌లో పడ్డదంటే కొద్దిగా వాళ్ళు కొట్టి అడగొచ్చు. ఇంటికెళ్ళిన తర్వాత ఇంటికాడ 100 పురుగులు ఉండొచ్చు. 100 ఏదైనా ఉండొచ్చు.
హ్మ్.
ఆ ఇంట్లోనే పడేసారేమో ఎవడికి తెలుసు అని నేనంటాను. అంటే దీన్ని నమ్మను.
ఆ! ఒక వైపేమో కస్టమర్‌కి చాలా మంది కామెంట్ పెడుతున్నారు. 5000 దానికి కూడా ట్విట్టర్‌లో పెట్టడం అవసరమా అని ఒక వైపు పెడుతున్నారు. మరొక వైపేమో రెస్టారెంట్ కూడా క్లోజ్ చేయాలని మరో మంది కామెంట్ పెడుతున్నారు. సో, ఈ 2 కామెంట్ ఎలా చూడొచ్చంటారన్న?
అది నిజమో కాదో ముందు తెలుసుకోండి. దాని తర్వాత క్లోజ్ చేయండి. అంతేగాని ఒక్క 5,000 దానికి కూడా అంటే రూ. 5 దానికి కూడా వాల్యూరా బాబు. రూ. 5 సోడా తాగుతాను ఏమో దాంట్లో ఏదన్నా పడ్డదనుకో, ఏదో ఆడు శుభ్రం అవ్వడానికి ఎలకల మందు కలిపాడనుకో మనం పైకి పోతాం అంతే. నేననేది రూ. 5, 500, 5,000 అన్నది కాదు. ప్రతి ఫుడ్ నీట్‌గా ఉంటే సామాన్యుడు బతికేవాడు అందరూ కూడా కొంచెం ఎక్కువ రోజులు బతుకుతాడని నాకు అనిపిస్తుంది. అవునా కాదా? అలాగే ఇది ఎక్కడ జరిగింది అన్నది నాకు తెలీదు. నిజంగా కావాలని చేశారో లేకపోతే అప్పటికప్పుడు అది అలా జరిగిందో లేదో తెలీదు గానీ నాగ చైతన్య చాలా వెరీ నైస్ పర్సన్.
హ్మ్.
అలాగే మంచి ప్రిపరేషన్స్ కూడా వాడతారు. ఎవడైనా తినే అన్నంలో మట్టేసుకుంటాడా చెప్పండి?
అవును.
ఆయనదంతా ఒక బ్రాండెడ్ ఫుడ్ కౌంటర్ అది.
హ్మ్.
5,000 ఫుడ్ ఆర్డర్‌లోను ఎవడైనా బొద్దింకేస్తాడా చెప్పండి? అంటే కరకరమంటుందని ఏసాడేమో అది వేరే విషయం.
హ్మ్. <chuckles>
నాకు అనిపించింది. అలాంటిది ఏం జరగదు. ఇదంతా కూడా అపోహలనమాట. ఏదో ఒక ట్రెండింగ్ టాపిక్ కోసం అంతేగాని ఈ రోజు నా ఇంట్లో గొడవ, రేపు పొద్దున్న మీ ఇంట్లో గొడవ, ఆ తర్వాత ఎవడో ఇంట్లో గొడవ.
హ్మ్.
అదంతా చూసుకుని చప్పట్లు కొట్టుకోవడమే తప్పించి మనం అంతకుమించి ఏం చేయలేం. ఎందుకో తెలుసా? 25 సంవత్సరాల ముందు దుబాయ్ ఎలా ఉండేది? పూరు గుడిసెలు ఉండేవి. హైదరాబాదు నార్మల్‌గా ఉండేది. అక్కడ ఇంకా పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి. హైదరాబాద్‌లో ఇంకా గుడిసెలు ఉన్నాయి. ఇలాంటి సోది చెప్తే ఎవడో వినడు. కానీ అదే ఫ్యాక్ట్. 25 సంవత్సరాల్లో ఎంతో డెవలప్ అయింది దుబాయ్, అమెరికా, ఢిల్లీ, ముంబై, ఇవన్నీ కూడా. ఎందుకంటే వాళ్ళందరిలో ఐకమత్యం ఉంది, పైసలు సంపాదించారు, ఎవడికాడే సంపాదించారు. మీకు ఒకటి తెలుసా, అంటే ఈ క్యాస్ట్ని తీసుకురావచ్చు తీసుకురాకూడదు నాకు తెలియదు, కానీ మన బంగారం తయారు చేస్తారు వాళ్ళు ఎవరు, వాళ్ళ క్యాస్ట్ ఏంటి?
తెలుగు.
బంగారం మార్వాడీస్.
కాదు, అవసరాలు.
మార్వాడీలో బంగారం షాపులు కట్టుంటాయి కదా.
కాదన్న.
చెప్పేది ఏంటి? మార్వాడి వాళ్ళు ఎవరు కూడా పూర్ ఫ్యామిలీ అడుక్కునే వాళ్ళు కానీ వాళ్ళు ఉండరు. ఎందుకో చెప్పు, వాళ్ళంతా ఒక ఐకమత్యంతో ఉంటారు కాబట్టి. ఇలాగ ఐకమత్యంతో ఉంటే మన ఇండియా కూడా ఎక్కడికో పోద్దని నేను అంటున్నాను. అంతే.